Hi friends, welcome to HomeVibes with Nageswari. నేను పొంగల్కి ఊరు వెళ్ళినప్పుడు అమ్మ పెట్టిన చిక్కుడు పాదు అది పెద్దగా ఉంది కదా అని చెప్పి చాలా బాగుందండి, బాగా పెరిగింది కదా అని నేను సరదాగా వీడియో తీశాను. మొత్తం పాదు నిండా కాయలేనండి. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో అక్కడ? చాలా పెద్దగా ఉందండి ఇది కూడా పాదు. అదిగో పక్కన పిల్లలు, చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఆడుకుంటున్నారు వాటర్ పెడుతూ మొక్కలకి. వాళ్ళకి హాలిడేసే కదా ఇప్పుడు. అదిగోండి, చూసారండి ఎంత పెద్దగా ఉందో పందిరి. బాగుంటాయండి ఈ చిక్కుడుకాయలు కూడా, మనకి ఆర్గానిక్ వెజిటేబుల్స్ కదా మరి, మందులు అవి ఏమీ వేయకుండా నార్మల్గా పెంచుతారు వీటిని. పక్కన అమ్మ ఇవి కూడా పెడుతుంది, పచ్చిమిర్చి, వంకాయ ఇంకా పెంచుతుందండి తను, మునగాకు ఇవన్నీ. కొంచెం పల్లెటూరు కదా, బాగుంటుంది. ఇదిగోండి పొట్లకాయ పెట్టింది, బీరకాయ కూడా పెట్టింది. బీరకాయలు పొట్లకాయలు మొన్నటి వరకు వచ్చాయండి, ఇప్పుడు అయిపోయినట్టుంది సీజను. ఇప్పుడైతే చిక్కుడుపాదు సీజన్ ఇప్పుడు, అంటే చిక్కుడుకాయలు వచ్చే సీజన్. ఈ కాయలు పర్టికులర్గా నాకు వేరే మనకి మార్కెట్లో దొరికే వాటి గురించి అయితే నాకు తెలియదు, కానీ ఇవైతే మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి. ఒక 4 మంత్స్ అలా అనుకుంటా, మార్చి వరకు దొరుకుతాయి, మార్చి ఫెబ్ ఎండింగ్ వరకు అనుకుంటా. అదిగోండి, ఇదిగోండి ఇక్కడ కూడా చిక్కుడుకాయలే. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది పువ్వు, అదే కాయ వచ్చేది ఉంటుంది కదా అది. ఇవి ఇదిగోండి బీరకాయ అని చెప్పాను కదా, బీరకాయలు కూడా అవి విత్తనం కోసం వదిలేస్తారు, ఒక 2-3 కాయలు వదిలేస్తారు నెక్స్ట్ ఇయర్ కోసం అని. నెక్స్ట్ ఇయర్ విత్తనాల కోసం అని చెప్పి అవి పక్కన పెడతారండి, ఉంచుతారు అలాగా అవి. చెప్పాను కదండి పక్కన వాటర్ పెడుతున్నారు మొక్కలకి అని. ఇదే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.